కానీ లోకల్ నాయకులను పట్టించుకోకుండా ఐప్యాక్ ఇచ్చే టీమ్ సర్వే ఇచ్చే ఫలితాలను బట్టి వాళ్ళు అభ్యర్థులను మారుస్తున్నారని చెప్పి కూడా వినిపిస్తుందన్నమాట. గత 4 సంవత్సరాల నుంచి ఐప్యాక్ టీము ఆ నియోజకవర్గంలో ఎప్పుడప్పుడు ఫాలోఅప్ చేసుకుంటూ రిపోర్ట్ పంపిస్తూ ఉంది. దాని ద్వారానే ఈ అభ్యర్థుల మార్పు కూడా ఉంటుందని చెప్పి అన్నారు. ఎంతవరకు ఇది దీన్ని తీసుకు?
అంటే నేనేది ఐప్యాక్ ఇప్పుడు ఏదో మళ్ళీ ఐప్యాక్ ఇప్పుడు టీ ప్యాక్ అయింది, అంటే తెలుగుదేశం ప్యాక్ అయింది. అది ఒకప్పుడు ఐప్యాక్, ఇప్పుడు టీ ప్యాక్ అయినట్టుగా అయింది కదా. ఈ మధ్య లోకేష్ని కలవటం, ఆయన పోయి ఢిల్లీ కలవటం, ఆయన అది ఏమైందో తెలియదు.
ఎస్,
మరి ఆయన ఎవరికి ఎప్పుడు సలహాలు ఇస్తాడో, కేసీఆర్తో మంతనాలు జరిపాడు అని అన్నారు. ఆ తర్వాత ఏమైందో మధ్య బ్రేక్ వచ్చింది అన్నారు. తర్వాత అసలు మొత్తం ఆయన జగనే నడిపిస్తున్నాడు. ఇదే వీళ్ళు కూడా ఈ టీడీపీ కూడా అసలు మొత్తం రాష్ట్రాన్ని నాశనం చేశాడు, కులాల కుంపటి చేశాడు. ఈ ప్రశాంత్ కిషోర్ మాటలేనే jagan మొత్తం కులాల చిచ్చు లేపాడు అసలు అని వీళ్ళు గావు కేకలు పెట్టిన వాళ్ళే. ఇప్పుడు మళ్ళీ అదే ప్రశాంత్ కిషోర్ కలవగానే సంబరాలుగా వీళ్ళు సంకలు గుద్దుకున్నారు టీడీపీ వాళ్ళు. నిన్నటిదాకా అసలు ఐప్యాక్ మా అద్భుతం మా అద్భుతం అంటే వాళ్ళు ఐప్యాక్ను వదిలేసి ఇప్పుడు వాళ్ళు ప్రశాంత్ కిషోర్ దేవుడా మొనగాడా, వాడు ఏ పార్టీ కాదనుకుంటే ఆ పార్టీకి పోతుంటాడని వాళ్ళు తిడుతున్నారు. కాబట్టి ఇక్కడ ప్రశాంత్ కిషోర్ శక్తి అంతా, ఆయన ఇదంతా సర్వేలు అంటే సర్వేలు ఇవాళ రేపు ఏమైపోయిందంటే ఒకనాడు రాజకీయ పార్టీలకి ఇందాక నేను చెప్పినటువంటి నిర్మాణ స్ట్రక్చర్ ఉండేది, గ్రామీణ స్థాయిలో క్యాడర్ ఉండేది, సిన్సియర్ అయినటువంటి సిద్ధాంతాన్ని ప్రాతిపదికన పార్టీ అధినాయకత్వానికి నమ్మకంగా పనిచేసేటువంటి క్యాడర్ ఉండేది.
ఎస్,
ఆ క్యాడర్ మన యొక్క ప్రభుత్వం మీద ప్రజల అభిప్రాయాలు ఏంటో ఎప్పటికప్పుడు ఆ క్యాడర్ ఫీడ్బ్యాక్ కమిటీల సమావేశం జరుగుతాయి. కమిటీ సమావేశాల్లో వచ్చినటువంటి రాష్ట్ర పరిశీలకులు అడుగుతారు, ఏంది మనకు మన పాలన గురించి ఏమనుకుంటున్నారు ఏమనుకుంటున్నారు అంటే వాడు మొహమాటం లేకుండా ఇవి చెప్తారు. ఆ రిపోర్టు రాష్ట్ర నాయకత్వానికి చెప్తారు. ఈ సిస్టమ్ పోయింది, ఈ సిస్టమ్ పోయేసి పార్టీ యంత్రాంగం లేదు, మన్ను లేదు, మశానం లేదు, ఎవరు లేడు. ఇవన్నీ వదిలేసిన తర్వాత ఏమైందంటే ఇట్లాంటి ఆర్గనైజేషన్స్, ఏజెన్సీస్ మీద, పొలిటికల్ స్ట్రాటజీస్ వీళ్ళ మీద ప్రశాంత్ కిషోర్ లాల్ మీద ఆధారపడుతుంది. వాడు ఇచ్చే రిపోర్ట్ ఆధారంగా మారుస్తున్నారు. మరి మారిస్తే వర్కౌట్ అయితే మార్చమని వాడు చెప్తాడు, మార్చడం వరకు వాడు చెప్తాడు. మరి జబ్బు తగ్గుతుందా లేదా అనేది ఇప్పుడు డాక్టర్ చెప్తాడు, ప్రిస్క్రిప్షన్ రాస్తాడు, అది తగ్గచ్చు తగ్గకపోవచ్చు.
1-2 మంత్స్లో తెలుస్తుంది.
మళ్ళీ చూసిన తర్వాత మళ్ళీ కోర్సు మారుస్తాడు. అంతకుముందు వారానికి రాస్తాడు, బాబు ఇంకో 10 రోజులు వాడాలంటాడు. 10 రోజులు వాడిన తర్వాత కూడా ఇంకా రిజల్ట్ రాదంటే మళ్ళీ ట్యాబ్లెట్లు మారుస్తాడు. ఆ టైప్ ఉంటుంది. మరి ఇక్కడ కూడా ఏంది, ఇప్పుడు ఆయన ఎవరినో మంత్రిని ఆదిమూలపు సురేష్ ఎవరినో తీసుకొచ్చి ఎర్రగొండపాలెం తెచ్చి కొండేపేస్తేవి, ఇంకెవరో మంత్రిని తీసుకొచ్చి చిలకలూరుపేట మంత్రిని తెచ్చి గుంటూరు వేస్తేవి.
కొండేపిలో వేసారు, కొండేపి మార్చారు, గుంటూరు ఈస్ట్.
మరి ఇప్పుడు అక్కడ రాయన అక్కడ ఉన్నవాళ్ళు అందరూ స్వాగతం పట్టి అదేదో సినిమాలో అన్నట్టుగా సుమన్ గణేష్ మహామనిషికి స్వాగతం అని ఆడ పెడతారు. ఈ రాజకీయాల్లో ఏమి ఉండవు కదా. నేటి భారతంలో వాడు పాడుతుంటాడు సుమన్ వచ్చినప్పుడు ఆర్త పెట్టినట్టు, అట్టేం ఉండదు కదా ఎంత ఈజీగా. ఏడు ఉండేటువంటి వాడు ఇప్పటిదాకా పని చేసుకున్నాడు, వీడు ఆడైపోతే వాడు స్వీకరించరు, ఆమె ఇక్కడికి వస్తే వీడు స్వీకరించరు. ఇదంతా ఎవరు చెప్పాలి? ఇదంతా ఈ గాడి చాకరీ ఆ సంస్థ రిపోర్ట్ ఇచ్చింది కరెక్ట్, ఈయన మార్చమని చెప్పింది, ఇతను కాదని ఇంకెవరికైనా ఇస్తే బాగానే అంది. మరి అక్కడే ఉన్నవాడిని కొత్త వాడిని పెట్టుకోవాలి, వీడికి ఏదైనా నామినేటెడ్ పోస్టు ఎమ్మెల్సీ ఇస్తానని బుజ్జగించాలి. ఈ ఉద్యోగాలు ట్రాన్స్ఫర్ చేస్తే కానీ అవుతుందా అంటే ఇప్పుడు దానివల్ల వికటిస్తుంది. చివరికి ఎంత సీనియర్ మంత్రి సౌమ్యుడు అనేటువంటి వాడు, కొద్దిగా ఇంటలెక్చువల్గా ఉండే డొక్కా మాణిక్య వరప్రసాద్ సున్నితంగా నేను సహకరిస్తా, కొత్త ఆమెకి సుచరితకి సహకరిస్తా అని స్మూత్గానే మాట్లాడుతూ మాట్లాడుతూ ఒక్కసారి jagan చూపించే అవకాశం అంట, jagan చూసే అవకాశం ఇమ్మంటాడు. ఈ jagan చూసే అవకాశం ఇమ్మంటాడు అంటే దాంట్లో ఎంత పరమార్థం ఉంది?
మాజీ మంత్రి రాజశేఖర రెడ్డి గారి గవర్నమెంట్లో
రాజశేఖర్ ఉన్నప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మంత్రి ఉన్నాడు, ఒక దళితుడు, చదువుకున్నవాడు, మేధావి, కొంత ఒక సోబర్గా ఉంటాడు, కొద్దిగా సౌమ్యుడు, ఇన్ని రకాల క్వాలిటీస్ ఉన్నటువంటి డొక్కా మాణిక్య ప్రసాద్ నాకు ఏం అడగట్లా, ఒక్కసారి jagan చూపించండి అంటాడు, ఏమో దేవుడిని చూపించమన్నట్టుగా అడుగుతున్నా ఆయన.
సౌమ్యుడు,
అంటే ఎంత మెసేజ్ ఉంది దాంట్లో, అది అర్థం చేసుకున్నట్టు తెలుస్తుంది. అంటే ముఖ్యమంత్రి jagan అనే వ్యక్తిని చూడితే చాలు నాకు అంటాడు. అంటే చూడటానికి కూడా నోచుకోలేదు ఒక దళితుడు, ఒక మాజీ మంత్రి. నిన్న తెలుగుదేశాన్ని కాంగ్రెస్ నుంచి తెలుగుదేశాన్ని కాదని నీ దగ్గరికి వస్తే నువ్వు ఆయనకి ఇచ్చినటువంటిది ఏంటి అంటే నాకు చూసే అవకాశం ఇవ్వండి అంటాడు, నాకు ఒకసారి చూపించండి అంటాడు. ఇంతకన్నా అసలు ఎంత మెసేజ్ అంటే దాంట్లో అది అర్థం చేసుకుంటే ఓటర్ అనేవాడు చైతన్యవంతం ఉంటే ఒక్క మెసేజ్ చాలు. ఇక ఆయన ఎవరు, రామచంద్రారెడ్డి, అనంతపురం ఆయన,
చిత్తూరు,
చిత్తూరు అనంతపురం అనుకుంటా, రామచంద్రారెడ్డి ఆయన వచ్చాడు కదా, ఆయన వచ్చి దండం పెట్టి అన్నా నీకో నమస్కారం, కాపు రామచంద్ర నీకో నమస్కారం అని ఆ మీడియా ముందు దండం పెట్టి సెల్యూట్ చేసి వెళ్ళిపోయాడు.
అవునవునవును, కాపు రామచంద్రారెడ్డి సెల్యూట్ చేసి వెళ్ళిపోయారు.
అంటే నీకు అపాయింట్మెంట్, ఒక సిట్టింగ్ ఎమ్మెల్యేకి అపాయింట్మెంట్ లేదు. ఇవన్నీ తక్కువ మెసేజ్ కాదు. ఈ వారం 10 రోజులు కనుక మీరు సర్వే చేస్తే jagan పర్సంటేజ్ మొన్న ఎంత ఉంది, ఈ వారం 10 రోజులు ఎంత ఉంది అంటే డ్రాస్టిక్గా పడిపోయి ఉంటుంది.
ఎస్,
నేనేం సర్వే తెలియదు కానీ డ్రాస్టిక్గా పడిపోయే అవకాశం ఉంది. ఎందుకంటే ఇవన్నీ కొన్నేమో నివురుగప్పి నిప్పులు ఉన్నాయి, కొన్ని బయటికి కనపడుతున్నాయి. కానీ ఏమైంది, ఇవన్నిటి వల్ల ఏమైందంటే డిస్టర్బెన్స్ చాలా ఎక్కువైపోయింది. వితిన్ 10-15 డేస్లోనే ఎక్కువైంది.
మొత్తం చేంజెస్.
నా గమనంలో, నాకున్న రాజకీయాల్లో, ఒక జర్నలిస్ట్గా నాకున్న అనుభవంలో నేను కొంతమందితో మాట్లాడితే నాకు అనిపించింది అంటే డ్రాస్టిక్గా గ్రాఫ్ పడిపోతుందా,
మరి కాసేపట్లో మూడో లిస్ట్ కూడా రాబోతుంది.
డ్రాస్టిక్గా గ్రాఫ్ పడిపోతుందా అనేటువంటి పద్ధతి కనపడుతుంది, పడిపోయి ఉంటుంది సర్వేలో ఖచ్చితంగా. వాళ్ళు చెక్ చేసుకుంటూ కూడా అది ఉండి ఎన్నికల నాటికి ఇంకేమవుతుందో అనేటువంటి ఒక వాతావరణం అయితే కనపడుతుంది. ఇదైతే ఫ్యాక్ట్ ఇది.